Hi friends, welcome back to my channel Janvi Janu official. Today recipe వచ్చి ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రైలోకి హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నాను. ఇవి పెద్ద ఫిష్ అన్నమాట, అందుకే పీసెస్ ఇలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఫిష్ ఫ్రైలోకి మసాలా రెడీ చేసుకోవాలి. దాంట్లోకి పసుపు యాడ్ చేశాను. దీన్ని మిక్స్ చేసి సాల్ట్ యాడ్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చే మిక్స్ చేశాక దీంట్లోకి మసాలాకి గరం మసాలా అండ్ ధనియాల పొడి రెండు మిక్స్ చేసిన మసాలాని యాడ్ చేశాను. ఇప్పుడు కారం యాడ్ చేయండి. కారం ఎంత సరిపోతుందో అంత యాడ్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు లెమన్ని యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను నేను. దీన్ని కూడా బాగా ముక్కలు పట్టేలా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేశాక ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టండి, ఎందుకంటే మసాలా దానికి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక సిక్స్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పోసాను. ఇప్పుడు ముక్కలు దాంట్లో యాడ్ చేయండి. ఈ ముక్కలన్నీ సిమ్లోనే ఫ్రై చేయాలి, ఎందుకంటే సిమ్లో ఫ్రై చేస్తేనే అది లోపల వరకు కుక్ అవుతుంది. ఇలా వన్ సైడ్ కుక్ అవ్వగానే వాటిని టర్న్ చేయండి వేరే వైపుకి. ఇలా ఒక త్రీ మినిట్స్కి ఒకసారి వేరే వైపుకి టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. కొంచెం మాడినట్లు ఉంటేనే టేస్ట్ ఉంటుంది ఫిష్ ఫ్రై. సో అలాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడైతే ఇది కుక్ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలాగ అన్నీ తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఫిష్ ఫ్రై రెడీ అయింది. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్.